Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ధరలు చూసుకున్నాం ఫ్రెండ్స్. గతం 2 రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇలాగ పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఈరోజు వెండి కూడా భారీగానే దిగొచ్చింది. అలాగే ఈ బంగారం ఎంత తగ్గింది, వెండి ఎంత తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. వీలైతే కనుక మన వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక సవరం 8 గ్రాములు వచ్చి 52,592 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 65,740 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, 22 క్యారెట్ల బంగారం. సొక్కమైన బిస్కెట్ రూపంలో 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,720 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,376 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా, 24 క్యారెట్ల బంగారం కూడా. అలాగే వెండి ధరలకి అయితే కనుక కేజీ వెండి వచ్చి 69,900 అయితే ఉంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.